మడకా అనిల్, అతని మిత్రులందరూ కూడా తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవ్వడం చాలా సంతోషం. వాళ్ళందరూ కూడా స్వాగతిస్తున్నాను. ఖచ్చితంగా ఈ రాబోయే నలభై రోజులు కష్టపడి పనిచేద్దాం పార్టీ విజయం కోసం. ఇక్కడ శాసనసభ్యుడిగా మన సోదరుడు రాము, అదేవిధంగా ఎంపీగా బాషావి గారిని ఇద్దరిని కూడా గెలిపిస్తాకి మీ అందరూ కృషి అని చెప్పి నేను పూర్తిగా నేను రిక్వెస్ట్ చేస్తూ, భవిష్యత్తులో తప్పకుండా పార్టీలో సముచిత స్థానం కలిగి చేస్తా అని చెప్పి మాటిస్తున్నా. అలాగే దగ్గర దగ్గర ఇరవై సంవత్సరాలు ఒకే ఒక్క వ్యక్తికి మనం ఓటేస్తున్నాం. ఏ కుటుంబానికి న్యాయం చేశారని చెప్పి నేను అడుగుతున్నా, ఏ ప్రాంతాన్ని అభివృద్ధి చేశారని చెప్పి నేను అడుగుతున్నా. గత ఐదు సంవత్సరాల్లో మంత్రిగా అయిన తర్వాత గుడివాడ నియోజకవర్గంలో ఏ గ్రామానికి టచ్ చేయలేదు. ఈ దుర్మార్గుడు కేవలం సంపాదన తప్ప రెండోది లేదు. ఆ స్వార్థం కోసం ఎవరినన్నా బలి చేస్తాడు. ఇవాళ మీరు ఆలోచన చేయాలి. ఒకే వ్యక్తికి వేసాం కాబట్టి ఆ పాపాలన్నీ కూడా మూట కట్టుకున్నాడు. ఆ పాపం పోవాలంటే మీ అందరూ కూడా కసిగా పనిచేసి ఇంటికి పంపాల్సిన సమయం వచ్చింది. ఎందుకంటే ఈ రోజున ఏ కుటుంబానికి కూడా ఇవాళ మనం చూస్తున్నాం గుడివాడలో అనేక కుటుంబాలు ఇబ్బంది పడినాయి. ఇరవై సంవత్సరాల నుంచి అన్ని కుటుంబాలు నష్టపోయినాయి. ఒకసారి ఆలోచన చేయండి. దానికి దేనికి కూడా ఎవరు ఏమైపోయినా, ఏ కుటుంబం కానీ ఏ ప్రాంతం కానీ ఏం జరిగినా కానీ అది పట్టేది ఏది పట్టదు. దయచేసి మిమ్మల్ని అందరం కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ దుర్మార్గుడు ఏ విధంగా భాష మాట్లాడుతున్నాడు, అసెంబ్లీలో మహిళలను ఏ విధంగా తిడుతున్నాడు, ఆ అహంకారాన్ని అసంని అణచేయాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఇంత పొగరబోతనం ఏంటి, అంత బలుపు ఏంటి ఆడికి? కేవలం జగన్మోహన్ రెడ్డిని చూసుకుని ఈ రోజున గుడివాడలో దోచుకోవటం, కళ్ళు నెత్తికెక్కి మాట్లాడుతున్నాడు. ఇవన్నీ కూడా గమనించాలి. వాళ్ళు నేను అడిగేది ఒకటే, మనందరం కూడా గుడివాడలో భయపడి బతికే రోజుల నుంచి పోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ రోజు మనం చూస్తున్న ఐదు సంవత్సరాలు ఏ విధంగా మనం మాట మాట్లాడితే స్వేచ్ఛ లేదు, కేసులు పెడుతున్నారు, హౌస్ అరెస్ట్ అంటున్నారు. అంటే ఆ స్వేచ్ఛ మనకు లేదు. ప్రజాస్వామ్యం ఏమైపోయింది, రాజ్యాంగం విలువలేమైంది. ఈ దుర్మార్గులకి ఆడ ఫోర్ ట్వంటీ జగన్మోహన్ రెడ్డి ఒక హంతకుడు. రేపు ఖచ్చితంగా సెంట్రల్ జైలుకి పోతాడు. ఆడు చేసిన పాపాలకి ఆడికే ఖచ్చితంగా జైలుకి పంపే రోజులు వస్తాయని చెప్పి నేను ఆశిస్తున్నా. అటువంటి వ్యక్తి చూసి ఈ రోజున ఈడు కూడా ఇక్కడ గుడివాళ్ళు ఏ విధంగా అరాచకాలు చేస్తున్నాం మనం చూశాము. ఇవాళ కొన్ని ఆస్తులు కబ్జా చేస్తున్నారు, సెటిల్మెంట్లు చేస్తున్నారు, ఇసుక దోపిడీ చేస్తున్నాడు. ఈ విధంగా అన్ని మన పిల్లల భవిష్యత్తు ఏమవుతుందో ఒకసారి మీరు ఆలోచించుకోవాలి.
ఏ మనం పిల్లల్ని పేకాడిద్దామా, అది ఇసుక దోపిడీలు పంపుదామా? ఎందుకు ఆలోచన చేయకపోతే భావితరాలు మనం క్షమించు. దయచేసి ఆలోచన చేయండి. ఇవాళ మాట్లాడుతున్నాడు, వాళ్ళు ఐదు సంవత్సరాల తర్వాత ఇవాళ వార్డులోకి వెళ్ళి ప్రెస్ని మట్టికి రానీయడు అంటాడు. ప్రెస్కి నిషేధం, కేవలం సాక్షి పేపర్ వెళ్ళాలి. అక్కడ ఏం జరుగుతుందో తెలియదు మనకి, ఎవరి దగ్గరికి వెళ్తున్నాడో తెలియదు, ఏం మాట్లాడుతున్నాడో తెలియదు. వాడు ఇంత అహంకారంగా పనిచేస్తున్నాడు. సమయం వచ్చింది, ఇంకొక నలభై రోజులు కష్టపడదాం. మనం మన భవిష్యత్తు, మన రాష్ట్ర భవిష్యత్తు కానీ మన పల్లె భవిష్యత్తు మన చేతుల్లో ఉంది, అది మీ చేతుల్లో ఉంది. మీరు సరైన నిర్ణయం తీసుకుంటే ఎన్ని కూడా మంచి పాలన అందిస్తాం. గతంలో ఏ విధంగా పనిచేసాం మీ అందరికీ తెలుసు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కాలంలో ఎల్ఎస్సీ చైర్మన్ గా ఉన్నప్పుడు నేను ఇన్ఛార్జిగా ఉన్నాను. ఈ వార్డుల్లో కానీ గ్రామాల్లో కానీ సీసీ రోడ్లేంటి, తాగునీరేంటి, సాగునీరేంటి, వాళ్ళు అనేక భవనాలు నిర్మించాము. ఈ దుర్మార్గుడు ఐదేళ్ళు ఏం చేశాడండి? ఒక్క ఒక్క ఇష్యూ కూడా చెప్పడు. టిడ్కో మనం కలితే రంగులు పూసి మేము ఇచ్చామంటున్నాడు ఈ దుర్మార్గుడు. అదే జగన్మోహన్ రెడ్డి వచ్చాము రూపాయికి ఇస్తానంటే ఇవాళ ఏమో దగ్గర ఒక్కొక్కరికి నాలుగున్నర లక్షలు అప్పు చేసి ఇంత ఇబ్బంది పడుతున్నారు. ఒకసారి ఆలోచన చేయాలి. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు అధికారంలో వస్తారు. మేము వచ్చిన తర్వాత టిడ్కోలకి ఏదైతే లోన్స్ ఉన్నాయో అది రద్దు చేస్తానికి మీ సాయశక్తులు కృషి చేసి ఆయన ఒప్పిస్తామని చెప్పి మాటిస్తున్నా. ఈ రోజున ఒకే ఒక కారణంతో జనసేన, తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ మూడు కూడా కలిసి ముందుకెళ్తున్నాయి. వాళ్ళ అద్దె ఉద్దేశం ఒకటే, ఈ దుర్మార్గ అరాచక పాలనని, ఈ రాక్షస పాలనని అంతం చేయాలని చెప్పి వ్యతిరేక ఓటుని చీలనివ్వకుండా అందరూ కలిసికట్టుగా పనిచేస్తున్నారు. దయచేసి మేము అడిగేది ఒకటే ఒకటి రిక్వెస్ట్, ఎందుకంటే వాళ్ళ పార్లమెంట్ సభ్యుడికి గ్లాస్ గుర్తుకు ఓటేయాలి, అది ముందు వస్తుంది వైట్ బాక్స్ లో. రెండోది సైకిల్ కి తెలుగుదేశానికి వెళ్తుంది. దయచేసి అది మటుకి గమనించాలి. ఎందుకంటే ఇవాళ ఓటు బదలాయింపు చాలా అవసరం. మొదటి ఓటు ఏదైతే గ్లాస్ ఉంటుందో వైట్ బాక్స్ లో ఉంటుంది, రెండో ఓటు సైకిల్ పింక్ బాక్స్ లో ఉంటుంది. దయచేసి దాన్ని గమనించి సరైన నిర్ణయం తీసుకుంటారని చెప్పి ఆశిస్తూ నాకు ఈ రోజున ఈ అవకాశం ఇచ్చి మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు. జై హింద్, జై తెలుగుదేశం, జై జనసేన.